మీ Abhiruchi.
దొండకాయ మసాలా రైస్కి కావాల్సిన ఐటమ్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. దొండకాయలు 100 గ్రాములు, బాస్మతి బియ్యం 1 కప్పు, మసాలా దినుసులు కొద్దిగా, బిర్యానీ ఆకు 1, ఎండు కొబ్బరి ముక్కలు కొద్దిగా, తరిగిన వంకాయ 1, ఎండుమిరపకాయలు 2, అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టీ స్పూన్, ధనియాలు 1 టేబుల్ స్పూన్, జీలకర్ర 1 టీ స్పూన్, ఉప్పు తగినంత, పసుపు చిటికెడు, నెయ్యి 1 టేబుల్ స్పూన్, నిమ్మరసం 1 టేబుల్ స్పూన్, జీడిపప్పు 10 గ్రాములు, కొత్తిమీర కొద్దిగా, నూనె 3 టేబుల్ స్పూన్లు, కొబ్బరి తురుము కొద్దిగా.
ముందుగా ఆయిల్ వేయాలండి.
ఓకే,
కొంచెం గీ కూడా యాడ్ చేయాలి, ఒక స్పూన్.
మొత్తం అన్ని గరం మసాలాలా?
కాదండి, కొద్దిగా వేసుకోవాలి. హోల్ గరం మసాలా వేసుకోవాలి. దొండకాయలు ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్నామండి.
ఓకే.
ఇవి వేసుకోవచ్చు. అంటే ఇది నేను ఇప్పుడు బాయిల్డ్ రైస్తో చేస్తున్నానండి. బాయిల్డ్ రైస్తో చేస్తే ఇవి కూడా మనం ఫ్రై చేసి పెట్టుకోవాలి.
ఓ
లేదు డైరెక్ట్ బాయిలింగ్ అంటే డైరెక్ట్గా పచ్చి వేసేసుకోవచ్చు.
అంటే మనం పలావ్ లాగా చేసుకుంటే, అలా చేసుకుంటే పచ్చి దొండకాయ ముక్కలు వేసేసుకోవచ్చు, అంటే ఎసరు పెట్టుకొని అలాగా, అంతేనా?
అలాగా అట్లా వేసేసుకోవచ్చు. అలా వేసేసుకోవచ్చు. కొంచెం ఫ్రై అయిన తర్వాత బాగా బాగా కొంచెం ఫ్రై అవ్వాలి. కొద్దిగా బ్రింజాలు వంకాయ వేసుకోవాలి.
వంకాయ ఈ ముక్కలు కొంచెం మగ్గాలండి.
కొంచెం మగ్గాలండి. మగ్గేటప్పుడే అంటే మనం ఇమ్మీడియట్గా సాల్ట్ కూడా వేసుకోవాలండి. కొంచెం ఒక చిటికెడు పసుపు. ఇది ఎండుమిర్చి, కొబ్బరి, ధనియాలు, జీలకర్ర అన్నీ కలిపి గ్రైండ్ చేసుకొచ్చానండి పేస్ట్.
ఓహో, ఇది మసాలా పేస్టా?
అవునండి, మెయిన్ ఫ్లేవర్ దీంతోనే వస్తుంది.
ఓకే ఓకే ఓకే, ఒక్క నిమిషం.
మసాలా అన్నాం కదా, మసాలా రైస్ అన్నాం కదా.
ఈ మసాలా రైస్కి ఇది మెయిన్ ఇంగ్రీడియంట్ అండి. ఎండుమిరపకాయలు, ఎండు కొబ్బరి, ధనియాలు, జీలకర్ర ఇవన్నీ కూడా జస్ట్ పాన్ ఫ్రై చేసేసి ఇలా పేస్ట్ చేసి పెట్టుకోవాలన్నమాట. మనకి కొంచెం వాటర్ యాడ్ చేసి పేస్ట్ చేసుకుంటే మనకి మసాలాకి ఇది మెయిన్ ఫ్లేవర్ ఇస్తుంది అనమాట రైస్కి.
కొద్దిగా వాటర్ యాడ్ చేసి పేస్ట్, ఒక స్పూన్ ఇది మసాలా పేస్ట్ వేయాలండి ఇందులో.
నెక్స్ట్ ఇంకా అల్లం వెల్లుల్లి కూడా వేసుకోవాలా?
ఇది కొంచెం బాగా అంటే యాక్చువల్లీ ఇది మసాలా రైస్ కదా, కొంచెం ఫ్లేవర్ కోసం అల్లం వెల్లుల్లి కూడా మసాలా కిందకే వస్తుంది.
ఓకే, సో మనకి ఈ మసాలాస్ అన్ని ఫ్రై అయితే ఇంకా రైస్ వేసుకొని దింపేసుకోవచ్చు కదా.
అంతేనండి, అంతే. ఇప్పుడు ఎంత ఫ్రై అయిపోయింది కదండి, రైస్ యాడ్ చేసేస్తాము.
ఓకే,
రైస్ వేసిన తర్వాత రైస్కి సరిపడా సాల్ట్ కూడా కొంచెం యాడ్ చేసుకోవాలండి.
మంచి మసాలా ఫ్లేవర్ వస్తుంది,
ఓకే అండి, ఇప్పుడు ఇది అయిపోయింది కదా, సర్వింగ్ డిష్ అయిపోయిందండి.
తీసేసుకోవచ్చు.
అయిపోయినట్టు. ఇంకా పైనుంచి స్టవ్ ఆపేయగానే కొద్దిగా లెమన్ వేసి కలిపి దించేసుకోవడం.
ఓకే,
పైనుండి కొద్దిగా కోకోనట్, పచ్చి కొబ్బరి తురుము, కొద్దిగా కొత్తిమీర.
పచ్చి కొబ్బరి తురుము,
సో కావాలంటే ఇది కూడా కొంచెం అలా తాలింపులోనే వేయించేసి పెట్టేసుకోవచ్చు కదా.
పెట్టుకోవచ్చండి.
ఓకే.
Dondakaya masala rice ready.
మీ Abhiruchi.